కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్పై అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య గౌరవ అధ్యక్షురాలు ప్రజాగాయని విమలక్క విమర్శలు గుప్పించారు. 50 ఏళ్ల త్యాగాల మందారాలు పేరుతో రూపొందిన పాటల విడుదల గురించి విమలక్క కర్నూలు వచ్చారు. ఈ సందర్భంగా విమలక్క YK TVతో మాట్లాడారు. ఉద్యమాలే ఊపిరిగా ఎన్నో పోరాటాలు చేసి అడవి బిడ్డల కోసం పాటుపడుతున్న అన్నలు అక్కలను ఆపరేషన్ కగార్ పేరుతో భారీ స్థాయిలో ఎన్కౌంటర్లు చేయడం దేశ చరిత్రలోనే ఇదే మొట్టమొదటిసారని మండిపడ్డారు. ఆపరేషన్ కగార్ గురించి ప్రజాగాయని విమలక్కతో కర్నూలు నుంచి మా special correspondent Muralikrishna face to face.
ఉద్యమాలే ఊపిరిగా సాగినటువంటి అన్నల ఉనికి కోల్పోయే పరిస్థితికి వచ్చింది. ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టుల ఏరివేత కార్యక్రమం చేపట్టిన కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరిని ప్రస్తుతం మనతో పాటు తెలపడానికి ఉద్యమకారిణి విమలక్క ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్క చెప్పండి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి వైఖరి ఏదైతే ఉందో ఆపరేషన్ కగార్, మీరు ఎట్లా దీన్ని చూస్తారు?
ఉద్యమాలలో అన్నలే కాదు అక్కలు కూడా ఉన్నారు. ఆకాశంలో సగం పోరాటంలో సగం అంటూ మహిళలు పెద్ద ఎత్తున అన్ని రంగాలలో ముందుకొస్తున్నారు. అట్లనే ప్రజా ఉద్యమంలో విప్లవోద్యమంలో కూడా ముందుకొచ్చారు. అసూలు బాసిన దాంట్లో కూడా మహిళలు చాలా మంది ఉన్నారు. అట్లా అమరులందరికీ వినమ్రంగా విప్లవ జోహార్లు తెలియజేస్తూ ఆపరేషన్ కగార్ పేరుతోటి కొనసాగిస్తున్నటువంటి మారణకాండ ఇది చాలా బాధాకరం, విచారకరం కూడా. మన ప్రజలపైన మన దేశ పాలకులే యుద్ధం చేయడం అనేటువంటిది ప్రపంచ చరిత్రలో ఎక్కడ లేదు. ఇది కొత్తదానికి తెరలేపడమే తప్ప మరొకటి కాదు అనేటువంటిది తెలియజేస్తా ఉన్నాం. ఒక ప్రజా కళాకారిణిగా, విప్లవ సాంస్కృతికోద్యమంలో పనిచేస్తున్నటువంటి సాంస్కృతిక కళాకారిణిగా మేము కోరుకుంటున్నటువంటిది ఏంటంటే, అడవిని ఆగం చేస్తే అడవిని అంటిపెట్టుకొని వాళ్ళ జీవనమంతా కూడా అడవిపైన ఆధారపడి బతుకుతున్నటువంటి ఆదివాసీలు ఊరుకోరు. ఎందుకంటే కుమరం భీం నుంచి అల్లూరి సీతారామరాజు నుంచి ఈనాటి మన్యం పోరాటాలు ఒకటా రెండా, అనేక పోరాటాలు సమ్మక్క సారక్కల వరకు కూడా అడవిని కాపాడుకోవాలనేటువంటి తపన, అడవిపైన హక్కు ఆదివాసీలకే ఉండాలనేటువంటి ఆరాటం, పోరాటం కూడా. అట్లాంటి పోరాటం చాలా న్యాయమైనటువంటిది, న్యాయబద్ధమైనటువంటిది. న్యాయమైనటువంటి పోరాటాల్ని అణిచివేస్తామనంటే నిజంగా వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అది చేయొచ్చు కదా. ముందుగాల ప్రజలు ఏం కోరుకుంటున్నారో, ఆదివాసీలు ఏం కోరుకుంటున్నారో అది చేస్తే ఈ రకమైనటువంటి విప్లవానికి ఆస్కారం ఉండదు కదా. అందుకనే విప్లవకారులు ఏం కోరుకుంటున్నారు? ఆదివాసీలకు న్యాయం జరగాలని, ఆదివాసీలకు అటానమస్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలని, అడవిపైన ఆదివాసీలకు మాత్రమే హక్కు ఉండాలని.
ఇక్కడ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి అపారమైనటువంటి వనరుల సంపద అంతా కూడా ఇక్కడ ప్రజలకు చెందాలని, ఇక్కడ ప్రజలకు చెందాల్సినటువంటి సంపదనంతా కూడా ఒక పిడికెడు మందిగా ఉన్నటువంటి పెద్ద పెద్ద పెట్టుబడిదారులుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళకు కట్టబెడతాము, మీరు నాశనమైన పోయినా పర్వాలేదు, మీరు ఏమైపోయినా పర్వాలేదు అనేటువంటి పద్ధతుల్లో పాలకులు కొనసాగిస్తే, ప్రజల ఓట్లతోటి అధికారంలోకి వచ్చినటువంటి మీరు ఓటు వేసుకునేంత వరకే ప్రజల గురించి చూసి ఆ తర్వాత ప్రజల్ని విస్మరిస్తే వాళ్ళెందుకు ఊరుకుంటారు? ఓటేసి గెలిపించినటువంటి వాళ్ళు అసలు వాస్తవానికి వీళ్ళ ఓటు వేయడం అనేటువంటిది, వాళ్ళ అధికారంలోకి రావడం అనేటువంటిది ప్రజలు పెట్టినటువంటి భిక్ష. ఆ భిక్షతోటి మీరు నిజంగా ఆలోచించి ప్రజలకు న్యాయం చేయాలి. మీరు చేయలేకపోతే ఖచ్చితంగా విప్లవాలు వాటంతటవే పుట్టుకొస్తాయి. ఎవరో పైనుంచి ఊడిపడితేనో లేకపోతే ఎక్కడి నుంచో రావడం అనేటువంటిది కాదు. అందుకని ఇది తప్పనిసరిగా ప్రభుత్వాల వైఫల్యం వల్ల జరుగుతున్నటువంటిదే. అందుకనే ప్రజలకు న్యాయం జరగాలి, ప్రజలు కోరుకుంటున్న పరిపాలన కొనసాగాలని కోరుకుంటున్నాను.
ఆపరేషన్ కగార్ పేరుతో అంటే కొంతమంది చాలా మంది కూడా లొంగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది, చాలా మంది కూడా బయటకు వస్తున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
పూర్తిగా లొంగిపోతున్నారని మనం ఎందుకు అనుకోవాలి? బయటకు వస్తున్నారని మీరే అన్నారు కదా, బయటకు వస్తున్నారు. ప్రస్తుతం కొంతకాలం పాటు విరమణ కొనసాగిస్తున్నారని మేము అనుకుంటున్నాం. ఏమో వాళ్ళు బహుశా వాళ్ళ కాలమే నిర్ణయిస్తుంది. కొంతకాలం ఓపిక పడితే వాళ్ళ ఆచరణ ఏముంటుంది, ఏం జరగబోతుంది అనేటువంటిది ఆలోచించవచ్చు. ఇప్పుడే తొందరపడి ఎవరికి వాళ్ళుగా డిసైడ్ చేయాల్సినటువంటి అవసరం ఏం లేదనేటువంటిది నా అభిప్రాయం.
అంటే చాలా వరకు ఇప్పుడు మనం చూసుకోవచ్చు, గతంలో ఎర్రజెండా అంటేనే ప్రజలకు ఒక ధైర్యం ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అంతా కూడా కోల్పోయింది. ఎర్రజెండా అంటేనే కొంత లొంగుబాటు అనే స్థితికి చాలా గ్రామాల్లో కూడా వచ్చిందనేది ఒక వాదన ఉంది. దీని పట్ల మీరేం?
మహత్తరమైనటువంటి తెలంగాణ సాయుధ పోరాట కాలంలో ఎంతో మంది అసూలు బాసిండ్రు, ఎన్నో పోరాటాలు జరిగినాయి. అయినా ఆ పోరాటానికి కొనసాగింపుగా మలిదశ తెలంగాణ ఉద్యమం జరిగింది. తెలంగాణ ఉద్యమం ద్వారా ఒక రాష్ట్రాన్ని సాధించుకున్నారు అక్కడ. అట్లనే ఎర్రజెండా అంటే ఎప్పటికైనా పీడితులకు తాడితులకు ఒక ధైర్యం, ఒక భరోసా. కాబట్టి ఎర్ర జెండాను గురించి చిన్న చూపుగా ఎప్పుడు కూడా మాట్లాడడానికి అవకాశం లేదు. కాబట్టి ఎప్పుడైనా ఒక ధైర్యం ఇచ్చేది ఎర్రజెండానే. ఎర్రజెండా అనేటువంటిది ఒక అనేక మంది వాళ్ళ రక్తంలోకి తడిసి ఎగిరేసినటువంటి జెండా అది. కాబట్టి అది ఎప్పుడూ కూడా పీడితులకు తాడితులకు అండగా ఉంటుంది, ధైర్యం ఇచ్చేదిగా ఉంటుంది, ధైర్యాన్ని ఇస్తూ ముందుకు సాగేలా చేస్తుంది, అందులో విజయాన్ని చూస్తుంది. అదే ఎర్రజెండా చెప్తున్నటువంటి సత్యం. తప్పనిసరిగా ఎర్ర జెండాలన్నీ ఒకటి కావాలని, ఒకతాటి మీదకి రావాలని ఒక ప్రజా కళాకారిణిగా అరుణోదయలో పనిచేస్తున్నటువంటి, విప్లవ సాంస్కృతికోద్యమంలో పనిచేస్తున్నటువంటి సాంస్కృతిక కార్యకర్తగా కూడా నేను కూడా అదే కోరుకుంటున్నాను. అందరూ ఒకతాటి మీదకి రండి. మనం అందరం చీలికలు పేలికలుగా ఉండడం వల్ల శత్రువుకు బలమిచ్చినట్టయింది. కాబట్టి దోపిడీ చేస్తున్నటువంటి వాళ్ళేమో ఒకటవుతున్నారు, ప్రజల్ని గెలిపించాలనుకుంటున్నటువంటి వాళ్ళు మాత్రం విడివిడిగా ఉంటున్నారు, ఇంకా చీలిపోతున్నారు. అందుకని ప్రజల్ని గెలిపించాలనేటువంటి లక్ష్యమే ఒకటైతే అందరూ ఒకతాటి మీదకి రండి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అంటే ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఎక్కడైనా కూడా ఒక ఉద్యమం అనేది కొంతవరకు అంటే ఏదైనా సాధించే వరకు మనం ఉద్యమం చేయాలి. కాకపోతే ఆ రకంగా సాధించే వరకు కాకుండా ఏదో ఒక రోజు రెండు రోజులు చేసి వదిలేస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. దీన్ని ఎట్లా చూడొచ్చు?
1-2 రోజులు కాదండి, 50 ఏళ్లుగా వీళ్ళు చేస్తూనే ఉన్నారు, 60-70 ఏళ్లుగా కొనసాగుతూనే ఉన్నాయి. చరిత్రలో ఆనాటి నుంచి ఈనాటి వరకు అనేక పోరాటాలు జరిగినాయి ప్రపంచవ్యాప్తంగాను మన దేశంలోనూ. కానీ ఆ దేశంలో ఎక్కడికక్కడ కొన్నిసార్లు విజయవంతం అవుతున్నాయి, కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, కొన్నిసార్లు నిర్బంధాలకు గురవుతూనే వాటిని ధిక్కరిస్తూ సైతం ముందుకు సాగుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. అది ఎప్పుడు కూడా ఎక్కడ కూడా పూర్తిగా అన్ని వైఫల్యాలే అని మనం చెప్పలేం. అందులో విజయాలు ఉన్నాయి, కొన్ని చోట్ల వాటిని అధిగమిస్తూ ఇంకా ఆ విజయాల్ని చవిచూస్తూ అణిచివేతను అధిగమిస్తూ ముందుకు సాగుతున్నటువంటి తీరు కూడా ఉంది. అందుకని ఏదున్నా కానీ కాలమే నిర్ణయించాలి. ఆ కాలాంతో పాటు మనం కూడా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం.
ఇది చూస్తున్నారు కదా, ఏదైతే కేంద్రం చేపట్టినటువంటి ఆపరేషన్ కగార్లో భాగంగా మావోయిస్టుల ఏరివేత అనేది అది ఒక దుస్సాహస చర్య అని చెప్పొచ్చు అని చెప్పి కూడా Vimalakka అంటున్నారు.